మరి ఇప్పుడు రేపు ఏముంది అన్న ప్రశాంతంగా.
నీరు పెట్టడము, వాటికి నీరు వీటికి నీరు ఇవన్నీ చూసుకున్నట్టే అయింది కదా.
ఇదేంది కోసి ఆడ బెల్లేసినట్టున్నారు, నిన్న కోసారేమో
పగిలిపోయింది.
కోసి
అలాగనవలసిన మనిషి కాదులే.
అనాలే. ఇది చూడు మళ్ళీ పాములు కూడా కోసాలి ఇప్పుడు. తాసిపాము తాసిపాము కోసం ఇప్పింది చూడు, ఇదిగా పాము కోసం.
చూడు మరి
అట్లాంటి వాళ్ళకి కాళ్ళు కళ్ళ పడింది అనుకో వాళ్ళు తిరిగేటప్పుడు అమ్మ చేలోకి కూడా రాడని భయపడి.
మరి ఎవరు రారు.
ఈ అమ్మ ఇందులో ఏం జిర్జిర్లాడుతుంది. ఫ్రెండ్స్ పుచ్చకాయలు, తోట పుచ్చకాయలు. ఇప్పుడు నీ అమ్మ ఈ నీళ్ళు ఏరు దెబ్బ అయిపోయింది నిమ్మనక, అందుకే కాయలన్నీ బయటపడ్డాయి.
ఎంత పనులు ఉండదు ఈ భూమి కాయ.
కాయ కూడా ఎనిమిది కిలోలు పది కిలోలు దాకా అయింది.
ఎనిమిది కిలోలు లేరా? ఎంతకంటే చిన్న మళ్ళీ వచ్చాయి ఎనిమిది.
ఎంత బాగానే ఉంది సైజులో.
ఒక్క తారి
రామన్నది రామన్నది కన్నా కూడా బాగానే ఉంది ఇటు
కాదు, ఈ ఒక్క తారి బండి అవ్వాలి.
అవుతుంది. ఇది ఇది అయిద్దయ్యా పదమూడు పద్నాలుగు ఇది అయితే పద్నాలుగు కిలోల దాకా, పదమూడు పద్నాలుగు కిలోలు. ఇది ఇలాంటిది కోసి కాటా పెడితే మనకు ఒక్క కాయ అంచనా తెలిసిపోద్ది. పోనీలే ఆనాడు చూసి బెంగేసుకుంది నీ అమ్మ పాపం వీళ్ళు ఎంత కష్టపడ్డారే అమ్మ, ఈ కాయలు చూసి తిట్టకుండా ఏందిరా నాయన.
మరి
వీళ్ళు ఏం చేయాలంటే ముందు ముందు లాగించుకోవాలి మళ్ళీ. మరి వీళ్ళు ఇంకో లోడు రెండు లోడ్లు రావాలిగా. అక్కడ బాగున్నాయి ఆ బెల్ట్లు, మళ్ళీ ఇటు కొద్దిగా తగ్గు కానొస్తున్నాయి.
చూసావా?
ఆ బెల్ట్ బాగా ఇదిగా ఉంది,
రాత్రి మందు సర్దుబాటు చేసిందో లేకపోతే రాము రాము ఎందుకు పనిపోతుంది?
ఇటు బాగానే ఉండేలే. ఇటు ఇంకా బాగుండేవి. నేను అక్కడ చూసి నీ అమ్మ పాపం నీ అమ్మ ఏందిరా నాయన.
నేను అలాగ అనుకోండి తులో మందు లోపు బాగా
అదేరా ఈ రామన్న అంత ఇది అవ్వలేదు. ఇదంతా ఏంది నూనె మీద కోసినాయి ఇప్పుడు ఏం కోసినా ఇప్పుడు రామ రామన్న చేను చూడు, కొట్టుకు కూడా చదరల కోసినా ఎంత నూనె అయిపోయినట్టు అయిపోయింది.
కోస్తారు. కోసిన ఇది బంక భూమి కదా, భూమిని బట్టి వీళ్ళు పదును ఉన్నంత వరకే.
అదే అదే అదేలే.
కానీ వీళ్ళు అంటే ముందర రెండు మూడు లోడ్లు ఇది చేసుకుని అలా ఖర్చు లెక్క పెట్టుకుంటే ఏడున్నాయి పెద్దవి.
ఎంత
ఇది బాగా పెద్ద,
కొద్దిగా లావు ఉంటుంది.
ఒక ఎనిమిది కిలోలు ఉండిద్ది. ఎనిమిది ఉన్నాయిలే, బాగానే ఉన్నాయిలే, ఇటు బాగానే ఉన్నాయి.
ఇంకా దీన్ని కొయ్యి కొయ్యి
అంటే ముందర ముందర సత్
ముందరే దెబ్బ అది.
ఎవడు?
ఇతను అప్పుడు రేపు దింపిపోతాను అసలు మొత్తం.
ఉమ్. ఇప్పుడు
అలా తెలుసు. అంటే ఈ మాట ఇచ్చేసేవాళ్ళు కానీ యువతలు నేను మాట ఇచ్చాను, నిన్న మీరు ఒక మాట ఇచ్చినందుకు ఈ కుంపటంతా నిన్న నేను ఏమని పెద్దరెడ్డి అన్నారు, అసలు ఈ గొడవ లేకపోను, అసలు ఇబ్బంది లేకపోను.
ఆహా, నేను మనం అనుకోలేదు కదా, ఇంకొకసారి అన్నావు.
అదే అనుకోలేదులే. నువ్వు నువ్వు మాట ఇవ్వకుండా గమ్మున నువ్వు కొన్న దాంట్లో నేను తీసుకెళ్ళకూడదు కదా, తప్పు అవుతుంది కదా నేను.
నేను అంటే పోనీ అలా చేద్దానంటే పోనీ.
పుచ్చకాయ, తోటకాడ పుచ్చకాయలు తింటున్నాము. ఒక రైతు ఈ పని ఫ్రీగా ఇచ్చాడు మాకు. హిందీ
వీడియో కాల్లో ఉన్నావేంటి?
వీడియో కాల్ కాదు, బొచ్చకాయ యూట్యూబ్లో.
యూట్యూబ్ పెడుతున్నా లైవా?
మళ్ళీ ఎలాంటి మొక్క పట్టాడు?
చాలా బెంగపడుతున్నాను చూడా, మడిచి తగ్గ మొక్క పట్టి
మళ్ళీ ఎలాంటి మొక్క పట్టాడు చూడ.
కేజీన్నర కాయ, ఒక మొక్క రెండు కిలోలు. ఇంకా లోడ్ అవుతుంది వెనకాల బండి.
ఎవరు కన్నారా?
ఇచ్చిలే.
కాయ బాగుందండి.
బాగుందండి అది. ఇంటికని తీసి తెంపండి. నవ్వుతాడు.
మా.
ఏ ఊళ్ళు మీదే? మీది
నాది కాదు. ఆడు.
సాయంత్రం.
చెయ్యబండి ఇద్దరు కాయలు చూడండి ఎట్టగొండి అని చెప్పేసి, ఒక రైతు పండించిన కాయ చూడు ఎట్టగొందని చెప్పేసి. రైతు దలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, లాసు పడతాడు కాకపోతే.
నాద అసలు మొక్క పలాస ఉండేదండి, అసలు మొక్కలే లేవు. అదే పాతిక టన్నులు అయ్యింది. ఇది మొత్తం చూస్తే ఇలాగ ఉండేది. ఇది పదిహేను ఒక లోడ్ అయిన తర్వాత ఈసి పెట్టుకుంది. టన్ను తగ్గిపోయింది, ప్రమాదం లేదు, వచ్చిన డబ్బులు.
ఎకరం ఉడిసాం, ఇరవై ఐదు టన్నులు వచ్చాయి.
కానీ క్వాలిటీ
దిగుబడి బాగానే
ఇప్పుడు ఇప్పుడు పెట్టుబడి దొబ్బేశారు, ఇంకా లాభం ఉంది.
రెండు లక్షలు వచ్చింది.
రెండు లక్షలు ఏం రాలేదులే, లక్ష రూపాయలు అటు చెప్పకూడదు.
మరో కాయ కట్టయిపో.
ఒక కాయ ఉండదు, మొత్తం ఒకే ట్రిప్ కటింగ్ అయ్యి వెళ్ళిపోతుంది.
రెండు కాయలు ఎగసేయి.
క్లైమేట్ ఒకటే
క్లైమేట్
బాగున్నట్లయితే మీరు అన్నీ
ఆరు సైజు బాగుంది. అడిగా రెండు రూపాయలకు అడిగా.
ఉంటే వేసుకొచ్చి ఆయన ఇందులో వేయడమే కానీ అది దొరకట్టు కాదు.
మనకి ఎలాగా ఒక మూడు వేలు తప్పులు పడుతుంది, నాలుగు వేలు రెండు వేలు పడుతుంది. ఆడ ఐదు వేలు ఐదు వందలు మొక్కలు ఉన్నాయి. మరి ఎందుకు రెండు రూపాయలు నాకు ఇస్తే విజయ అన్న మరి మరి సీలు కట్టారు చెప్పించుకో అసలు.
దోస్త్ అంటే మళ్ళీ పై పైకి వెళ్ళి సైజు రావడం అయితే పట్టి నొత్తుపడ్డారు.
నాలుగు తీసి నల్లదే కదా ఇందాక అవి కోసారు వీళ్ళు పెద్ద కాయలు.
అమ్ము.
అటు రారని చెప్పాను తెంపులు రెడీ.
యా. ఎందుకు మీ తమ్ముడు మీ తమ్ముడు దాంట్లో అమ్ముతున్నారు గీయచ్చు.
అక్కడ తెంపుతాను.
అదే నీకన్నా నీ తర్వాత
ఏ మూడు వస్తారు.
మరి
తమ్ముడు కొంచెం మీదకి వేయండి రా.
వండకాయ వెళ్ళిపోతుంది ఎక్కువ, సరుకు వెళ్ళిపోతుంది ఎక్కువ, అంటే ఎక్కువ కాయ లేదు చేలో అంటున్నాడు. ఎంత? పది రూపాయల పన్నెండు రూపాయలు నలభై పైసలు. ఎస్మార్ట్లో నిన్న ఇరవై తొమ్మిది రూపాయలు కిలో. నేను
పన్నెండు వేలు రెండు వందలు మా ఊరికి రెండు వందలు వేసారు.
అదేలే మీ వాడు పని.
ఇప్పుడు ఇంకో పార్టీ వచ్చింది, నీకు మాట ఇచ్చాము బాగు.
అదేలే. ఫ్రెండ్స్ పుచ్చకాయల లోడింగ్. ఎస్ ఎస్మార్ట్లో చెబుతున్న ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టింది రేటు మార్కెటింగ్ అది. ఏం ఈ లోడ్ వెళ్ళిపోతే మన ఖర్చులో వెళ్ళబొంగుతాయి, తర్వాత వంద లాభాలు పోవాలి తర్వాత అందరు వస్తేలే.
అలాగే పర్లేదండి.
నిన్న మూడు నెలలు అయింది అవ్వలేదుగా.
ఇప్పుడు ఒక.